ఏడు కొండల్లో కొలువై ఉన్న tirumala శ్రీ వెంకటేశ్వరుడు భక్తుల దర్శనార్థం హస్తినాపురానికి తరలివచ్చారు. దక్షిణాది రాష్ట్రాల ఆరాధ్య దైవమైన శ్రీ వెంకటేశ్వరుణ్ణి న్యూఢిల్లీలోని భక్తులందరికీ చేరువ చేసేందుకు tirumala తిరుపతి దేవస్థానం రెండు వేల పదమూడులో న్యూఢిల్లీ నడి బొడ్డున ఇక్కడ దేవాలయాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మనం లోపలికెళ్ళి ఈ టెంపుల్కి సంబంధించిన అనేక విశేషాలను, పూజల గురించి తెలుసుకుందాం. tirumala తిరుపతి దేవస్థానం ఉత్తరాది భక్తుల కోసం శ్రీవారి దర్శనాన్ని, శ్రీవారి ఆలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని సంకల్పించగానే నిర్మల్ సేతియా ఫౌండేషన్ దాదాపు రెండెకరాల స్థలాన్ని ఉద్యాన్ మార్గ్ మార్గ్లో ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత దాదాపు రెండు కోట్ల వ్యయంతో రెండు వేల పదమూడులో ఇక్కడ ఆలయాన్ని ఏర్పాటు చేశారు. శ్రీవారు శ్రీదేవి భూదేవి సమేతంగా గరుడాళ్వార్తో ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ గావించడం అనేది జరిగింది. విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ, యంత్ర ప్రతిష్ఠ చేసి అందరి దర్శనార్థం స్వామివారిని ఇక్కడ నెలకొల్పారు. శ్రీవారి ఆలయంతో పాటు ధ్యాన మందిరం, కళ్యాణ మండపం, గోశాల, యజ్ఞశాల, అలాగే టీటీడీ ఆఫీసులు ఇక్కడ చాలా ఉన్నాయి. మనం లోపలికెళ్ళి స్వామివారికి ఎలాంటి కైంకర్యాలు, పూజలు జరుగుతాయో చూద్దాం. కలియుగ వైకుంఠమైన తిరుపతిలో స్వామివారికి ఎలాంటి సేవలు జరుగుతాయో అచ్చం అలాగే ఇక్కడ ఈ స్వామివారికి కూడా సేవలు జరుగుతూ ఉంటాయి. ఉదయం సుప్రభాత సేవ నుంచి మొదలు పెడితే రాత్రి వరకు ఆయన జరిగే కైంకర్యాలన్నీ ఇక్కడ కూడా జరుగుతూ ఉంటాయి. లోపల శ్రీవారు, పద్మావతి అమ్మవారు, ఆండాళ్, గరుడ దేవుడితో కలిసి ఇక్కడ కొలువై ఉన్నారు. ఇటు చూస్తే ఈ ధ్వజస్తంభాన్ని చూడొచ్చు, ఎంత అద్భుతంగా భక్తులకు దర్శనం అనేది లభిస్తుందో. వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కలుగుతోంది. వైకుంఠ ఏకాదశి అనేది ఎంతో పెద్ద పర్వదినం. ఈ యోగ ముద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు వైకుంఠ ఏకాదశి రోజు ఆయన మేల్కొంటారని, వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని భక్తుల విశ్వాసం. ఆ రోజు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే ముక్తి మార్గం లభిస్తుందని మనమందరూ నమ్ముతూ ఉంటారు. అందుకే ఇలా ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసి భక్తులకు స్వామివారి దర్శనాన్ని ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడి ఆలయంలో ఆలయాన్ని ఎంతో గొప్పగా అలంకరించారు. ఎందుకంటే ఈ రోజు వైకుంఠ ఏకాదశి, భక్తుల రద్దీ కూడా ఈ రోజు చాలా ఎక్కువగా ఉంది. శ్రీ వెంకటేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన శనివారం, అందులోనూ వైకుంఠ ఏకాదశి. ఇక స్వామివారిని కనులారా దర్శించుకోవాలని వచ్చేవారి సంఖ్య ఎంత ఎక్కువగా ఉంటుందో తెలుసా ఢిల్లీలో? అందుకోసమే ఈ క్యూ లైన్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవాల సమయంలో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఇక్కడ అనేక రకాలైన ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. తిరుపతిలో జరిగే ఉత్సవాలు, పండుగలు, పర్వదినాలన్నీ ఇక్కడ కూడా చేస్తూ ఉంటారు. వాలంటీర్లు ఏర్పాటు చేసిన పుష్పాలంకరణను అన్నిటినీ మనం ఇక్కడ చూడవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నడుస్తుంది కదా ఈ గుడి. అక్కడ తిరుపతిలో జరిగే పూజలే ఇక్కడ జరుగుతాయా, లేదంటే ఏదైనా కొంత డిఫరెన్స్ ఉంటుందా?
తిరుమల తిరుపతి అంటే మనకు అక్కడ వైఖానస శాస్త్రాగమోక్తంగా అక్కడ జరుగుతుంటుందమ్మా. ఇక్కడ పాంచరాత్రాగం శాస్త్రం కనుక కొన్ని విధానాలు, విధి విధానాల్లో కొంచెం మార్పులు జరుగుతుంటుంది. ఇక్కడ ఉదయాన్నే ఆరు గంటల నుండి సుప్రభాతం మొదలవుతుంది. మనకు ఈ ఎండాకాలం అంతా ఉంటుంది కదా, మనకు మార్చి నుండి అక్టోబర్ వరకు కూడా ఆరు గంటలకి తెరవబడుతుంది గుడి. ఈ చలికాలం, శీతాకాలం సందర్భంగా ఏడు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ఉంటుంది. కనుక ఇక్కడ సుప్రభాతం మొట్టమొదటిగా ఒక ఇరవై నిమిషాలు సుప్రభాతము, హారతి, ఆ తర్వాత భగవంతుడికి తోమాల సేవ, తర్వాత తిరువారాధన, నైవేద్యము, శాత్తుమరై, తర్వాత భక్తులకి దర్శనం ఉంటుంది పదకొండు వరకు. మరలా మధ్యాహ్నం తిరువారాధన, మళ్ళీ సాయంకాలం ఐదున్నర ఆ విధంగా సాయంకాల తిరువారాధన, రాత్రిపూట పౌళింపు సేవ అంటారు, ఏకాంత సేవ, ఏకాంత సేవ కూడా ఇక్కడ ఉంటుంది. ప్రతి శుక్రవారం కూడా తిరుమంజనం పంచామృతములతో మూలవర్లకి అంటే వెంకటేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకం జరుగుతుంది. అదేవిధంగా ఏకాదశి, ప్రతి ఏకాదశి ఎందు కూడా నవకలశ స్నపనము శ్రీదేవి భూదేవి సమేతంగా ఉత్సవమూర్తులకు వెంకటేశ్వర స్వామికి ఏకాదశి పర్వదినంగా జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క శనివారం కూడా రెండో శనివారం ప్రతి మాసంలో రెండో శనివారం కళ్యాణోత్సవం కూడా ఇక్కడ నిర్వహించడం ఇదే మండపంలో జరుగుతుంది. ఇక్కడ మునుపుగా ఒక నెల క్రితము గరుడ వాహనం కూడా పౌర్ణమికి మన టీటీడీ వారి యొక్క ఆధ్వర్యం ద్వారా ప్రారంభించడం జరిగింది. ఇక్కడ గరుడ వాహనం కూడా మనకు ప్రతి పౌర్ణమి యందు కూడా ఇక్కడ జరగడం జరుగుతుంది. ఇంకా బ్రహ్మోత్సవాలు కూడా మే మాసంలో ఉంటుంది, వైశాఖ మాసంలో. ఓం నమో వెంకటేశాయ.
ధన్యవాదాలు పూజారి గారు.
కొత్త భక్తులు ఈ సంవత్సరం చాలామంది వచ్చారు. మన ధర్మ ప్రచారం పరిషత్ అంతా పండితుల ఆధ్వర్యంలో ఏఈఓ గారు, మేము సభ్యులందరం ఈరోజు అందరం వచ్చి వాలంటీర్లు అందరూ పర్యవేక్షించి దేవుడికి అందరూ దర్శనం చేసుకుని ఏర్పాటు చేశారు.
ఉదయం నుంచి కూడా చాలా చాలామంది వేలాది మంది ఈ రోజున దర్శించుకున్నారు. రేపు కూడా ద్వాదశ రోజున కూడా రేపు కూడా దర్శనం భగవంతుడి దర్శనం కూడా మన భక్తులకి కలిగిస్తున్నాం. సో ఈ ఆధ్వర్యంలో ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని కూడా మేము ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఆయన ఆశీస్సులు ఉంటే మా కమిటీ కానివ్వండి, ఫ్యూచర్ కానివ్వండి, చాలా ఇది ఈ గుడి యొక్క అభివృద్ధి చాలా బాగుంటుందని నేను భావిస్తున్నాను.
నమో వెంకటేశాయ. మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో వేం గారి ప్రశాంత్ రెడ్డికి చాలా థ్యాంక్ఫుల్గా ఈసారి మన మెంబర్స్ అందరూ కలిసి కూడా చాలా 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 గ్రాండ్గా చేయడం జరిగింది ఈ ఫంక్షన్. వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకతగా ఈసారి అంటే మా ఢిల్లీలో ఉన్న నార్త్ ఇండియాలో ఉన్న నార్త్ ఇండియన్ డివోటీస్కి అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుని దేవుడి గురించి ఇంకా ప్రమోట్ చేసి ఇంకా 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 దేవుడికి తెలియాలని, దేవుడి గురించి తెలియాలనే ప్రయత్నంతో దేవుడు కూడా అలాగే భక్తులను అందరూ రప్పించుకుని ఏ ఇయర్ లేని లేకుండా ఈ ఇయర్ మరీ ఎక్కువ భక్తులు వచ్చి దానికి తగ్గట్టు టీటీడీ సహకరించి మా మేడం గారి సహకరణ, ప్రసాద వితరణ, జనాలు అందరికీ ప్రసాదం దొరికి కనీసం ఒక ఎనిమిది నుంచి పదివేల మంది వచ్చి దర్శనం చేసుకుని దేవుడు ఆశీర్వచనం చేసుకుని వెళ్ళారు. ఇది రేపు కూడా ఉంటుంది.
ఢిల్లీలోనే కాకుండా రిషికేశ్లో, అటు జమ్మూ కాశ్మీర్లో, కురుక్షేత్రలో శ్రీవారు అందరికీ దర్శనమిస్తూ ఉన్నారు. భక్తుల కోసం అనేక రకాలైన ఏర్పాట్లు చేస్తున్నామని ఎల్ఏసి బోర్డు మెంబర్స్ తెలిపారు. స్వరూప పొట్లపల్లి, ఢిల్లీ నుంచి.